ఈ మధ్య కాలంలో సినీ పరిశ్రమలో విడాకుల వ్యవహారాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. నాగచైతన్య, సమంత విడాకులు తీసుకుని విడిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక తాజాగా మరో కపుల్ విడాకులు తీసుకోబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. సింగర్స్ గా ఎన్నో పాటలు పాడి అందరి మనసులను దోచుకున్న హేమచంద్ర మరియు శ్రావణ భార్గవి ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. వీరిద్దరూ పలు టీవీ షోస్ లో పాల్గొని సందడి చేసి అందరినీ అలరించేవారు. ఇలా ఎంతో అన్యోన్యంగా ఉండి భార్యాభర్తలుగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న వీరు ఇప్పుడు విడిపోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. 2009లో హేమచంద్ర మ్యూజిక్ డైరెక్టర్ గా పనిచేసిన రైమ్ మూవీలో లవ్ ట్రాక్ పాడటం కోసం ఒక మేనేజర్ ద్వారా శ్రావణ భార్గవిని కలిశాడు. ఇక అప్పటి నుంచి వీరిద్దరికి పరిచయం ఏర్పడి ప్రేమగా మారింది. 2013లో పెద్దలను ఒప్పించి వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. వీరికి ఒక పాప కూడా జన్మించింది. అయితే గత కొన్ని రోజులుగా వీరు విడాకులు తీసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. వీరు విడాకులు తీసుకుని విడిపోయారని సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. శ్రావణ భార్గవి, హేమచంద్ర ఇప్పటి వరకు విడిపోయినట్టు అధికారికంగా ప్రకటించలేదు. గత 2-3 సంవత్సరాల నుంచి ఇద్దరు కలిసి కనిపించిన సంఘటనలు లేకపోవడంతో విడిపోయారనే అనుమానాలు నిజమవుతున్నాయి. శ్రావణ భార్గవి కూతురుతో కలిసి తన పుట్టింట్లో ఉంటుంది. ఇక హేమచంద్ర విడిగా ఉంటున్నాడు. శ్రావణ భార్గవి తన కూతురుతో కలిసి ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటుంది. తాజాగా కొన్ని ఫోటోలను షేర్ చేసింది. తన కూతురుతో కలిసి లగేజ్ బ్యాగ్ తో ఉన్న ఒక ఫోటోను అభిమానులతో పంచుకుంది. దీంతో హేమచంద్ర ఎక్కడా అంటూ నెటిజన్లు కమెంట్లు చేస్తున్నారు. ఇద్దరు కలిసి ఉండాలని కోరుకుంటున్నామని అభిమానులు అంటున్నారు.